gnanasetu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను మన ఛానల్కు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
ఓం గం గణపతయే నమః.
గురుగారు, వినాయక చవితి పండుగ జరుపుకునే పూర్తి పూజా విధానం గురించి తెలియచేయండి.
ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి పూజా విధానం గురించి, అలాగే పూజలో ఏవేవి వాడచ్చు, ఎలా వాడచ్చు, పూజని ఎలా చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మీకు ఈ జ్ఞానసేతు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో విని దాన్ని ఆచరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. వినాయకుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా తప్పక కలుగుతుంది. ముందుగా అసలు వినాయక చవితి రోజు ఉదయం పూట నుంచి కూడా మనం ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. తెల్లవారుజామున ఇంటిల్ల బాది నిద్రలేచేసి ఎవరి కాలకృత్యాలు వాళ్ళు తీర్చుకోవటం, అలాగే ఆడవాళ్ళు ముఖ ప్రక్షాళన చేసుకుని కుంకుమ బొట్టుని ధరించి మీరు ఇల్లంతా కూడా శుభ్రంగా ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, అలాగే పసుపుతో గడపను అలు అలుక్కోవటం, అలాగే మామిడి మండలు ఏర్పాటు చేసుకోవడం, గడపలకి ప్రతి ఒక్క గడపకి ఏర్పాటు చేసుకోవచ్చు. అలా ఏర్పాటు చేసుకుని పూజకి సంబంధించినటువంటి అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవటం. అలాగా పూజా మండపం కానీ మన అంటే మండపం అంటే ఒక పీట ఏర్పాటు చేసుకుని దానిపైన పాల వల్ల ఏర్పాటు చేసుకోవాలి. అంటే పీట ఎత్తులో ఉంటే, ఈ ఎత్తు అనగా ఇది నేలపీట అయితే కనుక ఈ ఎత్తులో పాలవల్లి ఉండాలి. మధ్యలో కనీసం ఒక మూరన్నా మీరు స్థలాన్ని విడిచిపెడితే ఆ మధ్యలో వినాయకుడిని పూజ చేసుకోవటం, వినాయకుడిని పెట్టుకోవడానికి, వినాయకుడి పీట మీద పూజ చేసుకోవడం వంటి అన్నిటికీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగా కింద నేలపీట పైన పాలవెల్లి కట్టి ఏర్పాటు చేసుకోండి. పాలవెల్లికి మీరు పసుపు కుంకుమ, పసుపు శుభ్రంగా రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవచ్చు. అలాగే పాలవల్లికి మొక్కజొన్న కొండ కండెలని, అలాగే దానిమ్మ పళ్ళని, సీతాఫలకాయలని, అలాగే ఉమ్మెత్తకాయలని గరికతో, అలాగే ఈ అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని పీట పెట్టుకుంటున్నారు కదా, ఆ పీటకి రెండు వైపులా కూడా చెరుకు గడలను కూడా గోడ గోడ కానిచ్చి పడిపోకుండా పెట్టుకోవచ్చు. ఎందుకు చెరుకు గడలు అంటే వినాయకుడికి ఇష్టమైన పదార్థాలలో ఒకటి చెరుకు గడ. అందుకే వినాయకుడికి ఎందుకు బెల్లం ముక్క పెడతారు? అప్పటికప్పుడు చెరుకు రసం తీసుకుని వచ్చి పిండి మనం బెల్లంగా మార్చి ఆయనకి పెట్టలేము.
అవును,
అందుకని ఏం చేస్తారంటే కనీసం చెరుకు గళ్ళన్నా పెట్టండి అని.
దానికి ప్రత్యామ్నాయంగా చెరుకు గళ్ళ పెడతారు.
చెరుకు గడ, ఆ చెరుకు గళ్ళే ప్రధానం.
ఓకే.
మనం ముందుగా పసుపు పసుపు గణపతిని చేస్తాం కదా, పసుపు గణపతిని చేసినప్పుడు పూజ చేస్తాం. ఆయనకి ప్రీతిగా అమ్మ ఇంట్లో బెల్లం ముక్క పట్టండి అంటారు. ఆ బెల్లం ముక్కతో స్వామికి నైవేద్యం పెడతాం. అసలు ఎందుకు బెల్లం ముక్క అంటే అంత ప్రాధాన్యత అంటే ఆయనకి చెరుకు గడలు అనేటువంటివి ఇష్టం, చెరుకు అంటే ఇష్టం.
ఆ చెరుకు ద్వారా వచ్చినటువంటిదే కదా మనం తీసేటటువంటి ఇండస్ట్రీకి వెళ్ళి అది బెల్లంగా మారి మనకి వచ్చేది.
అవును. అవును. ఉమ్.
కాబట్టి ఆ చెరుకు గల్ల అనేటువంటి చాలా ప్రాధాన్యం. చాలామంది తెలియక ఈరోజు చెరుకు గల్ల అనేటువంటి వాడటం కూడా మానేశారు. అలాగే రెండు పక్కల మండపానికి రెండు పక్కల కూడా చెరుకు గల్ల కూడా ఏర్పాటు చేసుకోండి. అయితే ఈ యొక్క గణపతిని ఉంచేటటువంటి చోట ముందుగా తెల్లటి బియ్య పిండితో అష్టదళ పద్మం వేసుకోవాలి. దానిపైన తెల్లటి వస్త్రం పరుచుకోవాలి. తెల్లటి వస్త్రం పరుచుకుని ఒక సేరింపావు అనగా కిలోంపావు బియ్యాన్ని మీరు అక్కడ మండపం మీద ఏర్పాటు చేసుకోండి. ఆ మండపం మీద ఏర్పాటు చేసుకుని దాని మీద ముందుగా హరిద్ర గణపతి అంటే ఒక పసుపుతో మన బొటన వేలంత ఎత్తుగల గణపతిని, మన బొటన వేలు ఎంత ఎత్తుంటుందో ఎంత గుండ్రంగా ఉంటుందో అంతటి గణపతిని మాత్రమే చేసుకుని పసుపు బొట్టు పెట్టి పూజ చేసుకోండి. ఇక్కడి నుంచి మీకు కథ ఈ యొక్క వ్రతం పూర్తయ్యేటువంటి కథా విశేషంతో సహా మీకు అన్ని వినాయక వ్రత కల్పనలో ఉంటాయి. కానీ ఇది ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎలా పూజ చేయాలి, ఏ ఏ పళ్ళు పెట్టాలి, ఏవేవి నివేదనలు పెట్టాలి అనేటువంటి విషయం మాత్రం కేవలం ఇలా ఈ వీడియో ద్వారానే మీకు తెలియపరచాల ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. పసుపు గణపతి అర్చన చేయండి. పసుపు గణపతికి రకరకాలు ఇక ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహామి, ఆసనం ఇవన్నీ కూడా మీకు పుస్తకంలో ఉంటాయి. అలాగే మంత్రపుష్పం వరకు ముందుగా ఏదైతేనే ముందుగా పసుపు గణపతిని మాత్రమే మనం అర్చించాలి. ఎందుకంటే విఘ్న గణపతి, నిర్విఘ్న గణపతి అని ఇద్దరు ఉంటారు. ఒక ఆయన విఘ్నాన్ని కలిగించేవాడు, ఒక ఆయన విఘ్నాన్ని తొలగించేవాడు.
ఉమ్.
ఇప్పుడు విఘ్నాన్ని తొలగించే గణపతి ఈశాన్య మూలు ఉంటాడు, విఘ్నాన్ని కలిగించే గణపతి నైరుతి మూలు ఉంటారు. కాబట్టి ఇద్దరూ కూడా ఆ పసుపు గణపతిలోనే మనం పూజ చేస్తాం. తద్వారా ఏ విఘ్నాలున్నా కూడా తొలగిపోతాయి అని. తర్వాత ఈ గణపతి పూజించే పూజ చేసిన తర్వాత మట్టి వినాయకుడిని అప్పుడు తీయాలి. సహజంగా ఈ పేపర్లోనో పైన కింద ఇప్పుడు తీసుకొస్తుంటాం కదా, అప్పుడు ముఖం మీద ఉన్నటువంటి ఈ యొక్క పేపర్ని తొలగించేసి మట్టి వినాయకుడిని పెట్టుకోవాలి. మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసుకుని మనకి ఏ ప్రకారంగా అయితే వ్రతకల్పనలో ఇచ్చారో ఆ ప్రకారంగా గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము చేసుకోవాలి. అయితే ఇందులో ఎటువంటి పూలను సమర్పించవచ్చు అంటే కనుక గణపతికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగులో ఉన్నటువంటి కలువ పూలు, అలాగే ఎరుపు రంగులో ఉండేటువంటి తామర పూలు, అలాగే ఎరుపు రంగులో ఉండేటువంటి గులాబీ పూలు, కనకాంబరం పూలు, ఇవన్నీ కూడా గణపతికి ఇష్టమైనవే. ఒక బంతి పూలు మినహా ఏ పూ ఈ యొక్క ఎరు ఎరుపు రంగులో ఉండేటువంటి పూలతో గణపతిని అర్చించవచ్చు. అలాగే గణపతికి చిన్న పూలమాల వేయచ్చు. మన భక్తి మన శక్తిని బట్టి పూజను కూడా మీరు ఆధారం చేసుకుని, పూజని ఆధారం చేసుకుని నిదానంగా ప్రశాంతంగా చేసుకోండి. అలాగే గణపతికి ఏ పూలతో పూజ చేయొచ్చు అనే విషయం తెలుసు. అలాగే ఇరవై ఒక్క రకాల పత్రితో గణపతిని అర్చించాలి. ఇరవై ఒక్క రకాల పుష్పాలు ఉంటాయి. ఆ పుష్పాలు ప్రయ తెచ్చుకుని పూజ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే కొన్ని పుష్పాలకి కొన్ని పత్రిక అర్హత, మిగతా రోజుల్లో ఆ పత్రికి కొన్ని పుష్పాలకి అర్హత లేదమ్మా. మీకు ఉదాహరణకి చెప్పాలంటే తులసి దళం, తులసి ఈ రోజున మాత్రమే, అంటే వినాయక చవితి నాడు మాత్రమే ఈ యొక్క తులసి పత్రిని గణపతికి పూజించాలి. మిగతా రోజుల్లో తులసి పత్రిని వినాయకుడికి పూజ చేయకూడదు. మన పురాణం ప్రకారంగా అది చెప్తున్నది కాబట్టి మనం దాన్ని ఆచరిస్తూ వస్తున్నాం. అలా తులసి దళాలతో ఇటువంటి ఇరవై ఒక్క రకాల పత్రులు ఉంటాయి. అందులో గరిక ఒకటి ఉంటుంది, మామిడాకు ఉంటుంది, కరవీరం, కరవీరం అంటే జిల్లేడాకు ఉంటుంది, ఉమ్మెత్తాకు ఉంటుంది. ఇలాగా రకరకాల ఇరవై ఒక రకాల పత్రులు ఉంటాయి. అలాగే ఇరవై ఒక రకాల పుష్పాలు ఉంటాయి. ఇటువంటి నామాలతో పూజ చేయాలి. ఏమండి గురుగారు, మాకు ఈ ఇన్ని పత్రి మాత్రమే లభించింది, లేదా ఈ రకం పత్రి లభించలేదు, ఈ రకం పువ్వు లభించలేదు అంటే కనుక దాని బదులు అక్షతలు వేయండి, భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే మన శక్తి కొద్దీ చేస్తున్నాం. కొండంత దేవుడికి కొండంత పూజలు చేయలేం, మన శక్తి కొద్దీ భగవంతుడికి ఆరాధిస్తాం. మరి ఆ యొక్క పత్రి దొరకలేదు, ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. కాబట్టి ఆ కానీ మన భావన ఎలా ఉండాలంటే, ఒకవేళ ఇప్పుడు ఆ తులసి దళాన్ని పూజయామి అని అన్నాం అనుకోండి, తులసి దళం మనకి లభించలేదు, చేతిలో ఉన్న అక్షతలే మన భావన తులసి దళాలు వేస్తున్నట్టుగా మనం ఎప్పుడైతే భావిస్తామో మనస్సులో, భగవంతుడికి మన చేతిలో ఉన్న అక్షతలైనా ఆయనకి చేరేటువంటి సమయానికి అది తులసి దళంగా మారుతుంది. ఆ శక్తి ఉంటుంది. యద్భావం తద్భవతి. అలాగా ఈ రకంగా పత్రి పూజ, పుష్ప పూజ, తర్వాత అథాంగ పూజ ఉంటుంది. అంటే గణపతిని పాదాల నుంచి సరస్సు వరకు కూడా ఇరవై ఒక్క నామాలతో అర్చన చేస్తూ ఉండటం. అలాగా తర్వాత గణపతి అష్టోత్తరం ఉంటుంది, అష్టోత్తర నామాన్ని జపించండి. ఇక్కడ వరకు పూజ చేసుకుని గణపతికి రెండు అగరవత్తులు చూపించి ఆపండి. ఇప్పుడు మీ పిల్లలు చదువుకునేటటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని దాని మీద శ్రీ అని కానీ, ఓం అని కానీ, లేదా స్వస్తిక్ ముద్రను కానీ మీరు గంధంతోనూ కుంకుమతోనూ రచించుకుని ఆ యొక్క పీఠం పక్కన పెట్టి సరస్వతీదేవిని కూడా యథాశక్తిగా ఆవాహన చేసి ఆరాధన చేసి కాస్త చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కూడా అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి అష్టోత్తరం కానీ లేదా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనేటువంటి నామంతోనే కాస్త రెండు పూలు వేసి సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా ఈ రకంగా పొందండి. తర్వాత దేవతలు ఇద్దరికి, దేవతలు ఇక్కడ ఇద్దరు ఎవరున్నారు? మట్టి వినాయకుడు, అలాగే ఇక్కడ సరస్వతీదేవి, ఇద్దరికి కూడా ధూపము, అగరబత్తి, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు సాంబ్రాణి వేయండి. తర్వాత దీపారాధన, తర్వాత ధూపం, దీపం, నైవేద్యము. ఇక్కడ నైవేద్యాలలో మోదకాలు పెడతాము, ఉండ్రాళ్ళు పెడతాము, కుడుములు పెడతాము, ఆవిరి కుడుములు పెడతాము, బెల్లం కుడుములు పెడతాము, పొంగలు పెడతాము, పులిహార, దధ్యోజనము, గారెలు, ఇలాగ ఎన్నో రకాలైన పదార్థాలను వినాయకుడికి నివేదన చేస్తాం. అలాగే మీకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చెరుకును కూడా నైవేద్యం పెట్టవచ్చు గణపతికి. నీరాజనం ఇచ్చేసేసి మంత్రపుష్పాలను ఇచ్చేసేయండి. ఈ ఈ యొక్క మంత్రపుష్పం పూర్తయిన తర్వాత మీకు కథలు వస్తాయి. వినాయకోత్పత్తి అని చెప్పి మనకి పుస్తకంలో కథ ఉంటాయి. అది మనం చదువుకోవడానికి చాలా అనుకూలంగా ఉండేటువంటి కథలే కాబట్టి శుభ్రంగా కథలు చదువుకుని ఆ అక్షతల్ని సగం గణపతి దగ్గర వేసి సగం మీరు శిరస్సును ధరించినట్లయితే కనుక తద్వారా ఆ రోజు మీకు కనుక ఈ యొక్క వినాయకోత్పత్తి కథలో చెప్పినటువంటి విధంగా మీకు పొరపాటున కృష్ణుడికి అయినట్టుగా కనుక మీకు చంద్ర దర్శనం అయినట్లయితే ఎటువంటి నీలాపనిందలు పడకుండా ఉండేది ఉండేందుకు ఆ అక్షతలు మీకు అనుగ్రహించబడతాయి. ఆ అక్షతలు మీరు ఎప్పుడైతే శిరస్సును ధరిస్తారో నీలాపనిందలు ఈ సంవత్సరంలో మీరు పడకుండా ఉండేటట్టుగా గౌరీదేవి యొక్క అనుగ్రహము అలాగే గణపతి యొక్క అనుగ్రహము మీకు కలుగుతుంది. అలాగా ఆ కథాక్షతని శిరస్సును ధరించాలి. ఇక ఇది అయిపోయిన తర్వాత మహానివేదన. ముందుగా మీ దగ్గర వెండి కంచం ఉంటే వెండి కంచం, లేదా ఒక స్టీల్ పళ్ళెం కానీ లేదా ఫైబర్ పళ్ళెం కానీ తీసుకుని దాని మీద ఆకు ఖచ్చితంగా వేసుకోవాలి. ఆకు, అరిటాకు. వెండి పళ్ళెం అనుకోండి అక్కర్లా, అది కూడా ఆ వెండి పళ్ళెంలో కూడా బంగారపు పువ్వు ఉంటే మాత్రమే అది నైవేద్యానికి పనికి వస్తుంది. దేవుడి నైవేద్యానికి, దేవుడి నైవేద్యానికైనా లేదా మన ఇంట్లో రోజు తినే కంచాలు ఉంటాయి, మనం తినే మనం తినే కంచాలు దేవుడికి పెట్టకూడదు, దేవుడికి పెట్టే కంచాల్లో మనం తినకూడదు. కాబట్టి మధ్యలో బంగారపు పువ్వు ఉంటేనే అది భగవంతుడి నివేదనకి పనికొస్తుంది. ఒకవేళ ఏమంటే నా దగ్గర వెండి కంచం లేదు, దేవుడు వెండి కంచంలోనే పెట్టమని చెప్పాల, కాబట్టి ఒక పండక్కి మా దేవుడు కూడా ఈ పల్లెలో తింటే బాగుండు కదా అనే ఉద్దేశంతో వినాయకుడికి కంచంలో నైవేద్యం పెడతాం. మీరు ఏం చేస్తారంటే ఒక ఆకు తీసుకోండి, ఆకు శుభ్రంగా శుద్ధి చేసుకోండి. ఏ ఆకు? అరిటాకు కానీ రెమ్మతో చేసినటువంటి విస్తరాకు కానీ తీసుకోండి. ముందుగా శుద్ధి చేసుకోండి, ఈ యొక్క ఆకును శుద్ధి చేసుకుని దానిపైన ముందుగా నెయ్యి వేయండి. ఒక చుక్క ఒక చుక్క నెయ్యి వేసుకుని ఒక ఏదైనా తీపి పదార్థం ఏదైనా సరే, ఆఖరికి బెల్లమైనా పర్వాలేదు, మీరు పూర్ణాలైనా పర్వాలేదు, పర్వ పర్వాణమైనా పర్వాలేదు, ముందు ఒక తీపి పదార్థం వడ్డించుకుని తర్వాత మనం చేసినటువంటి కూరలు, ఈ అలాగే పరవాణం, ఈ పూర్ణాలు ఏవైతే ఉన్నాయో రకరకాలుగా ఆ విస్తులో ఏర్పాటు చేసుకుని ఆఖరిలో అన్నం వడ్డించి దానిపైన నెయ్యి వేసి ఇంత ఒక చెంచాడు పెరుగు వేసి గణపతికి నివేదన చేయండి. ఈ ప్రకారం నైవేద్యం చేసి హారతిచ్చి ఆ గణపతి యొక్క ఆ పూజ చేసినటువంటి పూజ తీర్థ ప్రసాదములు స్వీకరించండి. ఈ ప్రకారంగా గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే కొంతమందికి గొడుగు పెట్టుకునేటువంటి ఆనవాయితీ ఉంటుంది. వినాయకుడి పైన గొడుగును పెడతారు. ఎందుకంటే స్వామివారి ఉపచారాల్లో ఛత్రమాచ్ఛాదయామి, గొడుగు పెట్టండి అని అర్థం. చామరాన్వీజయామి, అయ్యా వింజామరాలతో విసరండి అని. కాబట్టి గుళ్ళల్లో ఇవన్నీ కుదురుతాయి కానీ ఇళ్లలో కుదరవు. కానీ దానికి కూడా ఒక ప్రత్యామ్నాయం ఉంది. ఛత్రమాచ్ఛాది అన్నప్పుడు ఆ కాగితంతో చేసిన టోపీ ఉంటుంది ఉంటుంది కదా, అది పెట్టేయచ్చు. చామరాన్వీజయామి, ఇప్పుడు మనం ఎక్కడ వింజామరాలు ఎక్కడి నుంచి తీసుకొస్తాం, తేలం. కాబట్టి ఒక తమలపాకు కానీ ఒక పువ్వు కానీ తీసుకుని గణపతికి విసరచ్చు. ఛత్రమాచ్ఛాదయామి, చామరాన్వీజయామి, నృత్యం దర్శయామి. అమ్మ ఈ సమయంలో ఒక పాట పాడాలి అనుకునేటువంటి వాళ్ళు వినాయకుడికి ఒక పాట, ఏ దేవుడి పాటైనా వినిపించవచ్చు. భగవంతుడు అనగా అనేక రూపాలు, అనేక పేర్లు. మనకు తోచిన పాటని గణపతికి వినిపించవచ్చు. అలాగే నాట్యం వచ్చిన వాళ్ళు గణపతి ముందు వాళ్ళకి వచ్చిన నాట్యాన్ని కూడా ప్రదర్శించవచ్చు. అలాగా వారి యొక్క భక్తి కొద్దీ శ్రద్ధ కొద్దీ పూజని అక్షతలు నీళ్లు విడిచిపెట్టి అక్కడితో పూజ పరిసమాప్తి చేసుకుని వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని ఈ ప్రకారంగా పొందవచ్చు. అలానే ఈ యొక్క వినాయకుడు విగ్రహం మనం ఈ యొక్క మట్టి విగ్రహాన్ని ఎన్ని రోజులైతే మనం ఉంచుకుంటామో అన్ని పూటలు కూడా దీపారాధన చేయవలసిందే. అంటే ఉదాహరణ ఇవాళ ఇవాళ వినాయక చవితి అనుకోండి, ఉదయం పూట మనం ఈ వ్రతం అంతా కూడా పూర్తి చేసాం కదా, సాయంకాలం కూడా దీపారాధన చేసి కొబ్బరికాయో బెల్లం ముక్కో ఏదో ఒకటి మనం నైవేద్యం పెట్టవచ్చు.
ఓకే.
కాబట్టి అలా అలా నైవేద్యం పెట్టినటువంటి మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదు వినాయకుడు తొమ్మిది రోజులు పూజించాలో అమ్మో ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి ఆ యొక్క ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళు భయపడాల్సిన అవసరం, ఇంత బెల్లం ముక్క పెట్టైనా సరే మీరు తొమ్మిది రోజులు గణపతిని నిస్సందేహంగా పూజించవచ్చు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగా గణపతిని యథాశక్తిగా యథాభక్తిగా మీరు ఆరాధన చేసుకుని ఈ యొక్క మీకు అవకాశం ఉంటే ఓపిక ఉంటే ఈ తొమ్మిది రోజుల తర్వాత గణపతిని ఉద్వాసన చెప్పేసేసి ఇంట్లో ఎవరికి కాళ్ళు ఎవరి కాళ్ళు తగలకుండా ఎవరు నడిచినా కూడా ఆ దుమ్ము ధూళి అక్కడ వినాయకుడి మీద మీద పడకుండా ఉండేటట్టుగా ఒక స్థానంలో పెట్టుకోండి. పెట్టుకుని ప్రతిరోజు మీరు ఏ ప్రకారంగా ఇంట్లో ధూపం దీపం నైవేద్యం చేస్తారో అలా ఆ గణపతికి కూడా ఇంత బెల్లం ముక్క పెట్టి ప్రతినిత్యం కూడా ఒక సంవత్సరం పాటు పూజించవచ్చు. అలానే కొంతమందికి ఏ రోజుకు ఆ రోజు పూజ అవ్వంగానే ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేసేస్తారు. అంటే ఈ రోజు వినాయక చవితి అవ్వంగానే రేపు ఉదయాన్నే దీపారాధన చేసేసేసి వినాయకుడిని తీసుకెళ్ళి పందిరిలో ఇచ్చేస్తారు. అలా కాకుండా అవకాశం ఉన్నటువంటి వారైతే తొమ్మిది రోజులు పూజించండి. ఇంకా అవకాశం ఉన్నవారైతే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ వినాయకుడిని అలాగే పెట్టి పూజించండి. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాద్రపద శుద్ధ అనగా భాద్రపద శుద్ధ చవితి అనగా వినాయక చవితి వచ్చినప్పుడు కొత్త విగ్రహాన్ని తెచ్చుకున్నప్పుడు ఈ వినాయకుడిని కూడా పూజించిన తర్వాత ఆ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వినాయక చవితికి మీరు పెట్టినటువంటి వినాయకుడిని తీసుకెళ్ళి అప్పుడు దాన్ని నిమజ్జనానికి ఇవ్వండి. అయితే అందులో కూడా ఒక సందేహం వస్తుంది, గురుగారు మంగళవారం వచ్చింది శుక్రవారం వచ్చింది ఎలా అని. మంగళవారం నాడు ఈ వినాయకుడిని ఇవ్వకూడదు. సంవత్సరం మొత్తం పూజించాం కదా, కాబట్టి మంగళవారం నాడు గత సంవత్సరంలో పూజించిన వినాయకుడిని ఇవ్వకూడదు. మంగళవారం మినహా ఏ వారమైనా కూడా మీరు వినాయకుడిని చక్కగా ఆనందంగా ఉత్సాహంగా పంపించవచ్చు. ఎందుకంటే అసలు గణపతి శక్తి అంతా కూడా మీరు పూజించిన గణపతిలోనే ఉన్నది కాబట్టి. అలాగా గణపతిని ఆరాధించండి. గురుగారు తొమ్మిదో రోజు తొమ్మిదో నవరాత్రులు పూర్తయినాయి, పదో రోజు మంగళవారం వచ్చినా ఉద్వాసన చెప్పాల్సిందే, శుక్రవారం వచ్చినా ఉద్వాసన చెప్పాల్సిందే, ఏమైనా కూడా ఉద్వాసన చెప్పాల్సిందే. ఎందుకయ్యా అంటే మనకి శాస్త్రంలో నవరాత్రులు అని చెప్పారు కానీ మంగళవారం వస్తే పదో రాత్రి చేయమని, శుక్రవారం వస్తే పదకొండో రాత్రి చేయమని చెప్పలేదమ్మా. కాబట్టి దృష్టిలో పెట్టుకోవాలి. మంగళవారం అయినా సరే మనం ఆ రోజు ఉదయం ఉద్వాసన చెప్పవలసిందే. ఆ రోజు సాయంకాలం లోపల సూర్యాస్తమయం లోపల స్వామివారిని ఊరేగింపుగా గ్రా చక్కగా ఉత్సవంగా ఆయన నిమజ్జనం చేయవలసిందే.
ఎందుకంటే ఇప్పుడు మంగళవారం వచ్చింది కదా అని మనము నవరాత్రుల్ని పదకొండు రాత్రులు మన కోసం చేయలేం. శాస్త్రాన్ని తప్పి మనము పూజ ఎప్పుడూ కూడా చేయకూడదు. అలాగే మీరు ఈ యొక్క వినాయకుడి యొక్క ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టవచ్చు. అలాగే ఇంట్లో పెట్టుకున్నటువంటి ఇంట్లో నివేదన చేసిన పదార్థాలని మళ్ళీ మీరు మండపానికి తీసుకువెళ్ళి ఆ గణపతికి నైవేద్యం పెట్టలేదు కదా అని దయచేసి ఇవ్వవద్దు. అది విడిగా తయారు చేయాలి, నైవేద్యం పెట్టుకోవాలి. ఇది విడిగా తయారు చేసుకోవాలి, నైవేద్యం పెట్టుకోవాలి. అలా ఈ ప్రకారంగా చేసుకోండి. కానీ తెలుసుకుని చేయండి, భవిష్యత్తు బాగుంటుంది. జ్ఞానసేతు యూట్యూబ్ ఛానల్ అనేటువంటిది మీ సేవ కోసం పెట్టబడి ఉంది. కాబట్టి చెప్పేటువంటి విషయాన్ని గ్రహించండి. ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మేము ఆ యొక్క సందేహానికి ఇరవై నాలుగు గంటల లోపలే అత్యంత త్వరితమైనటువంటి సమయంలోనే మీకు సమాధానించేటువంటి మార్గంగా మేము మీకు సహకరిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గణపతి పూజని ఆనందంగా చేసుకోండి, ఉత్సాహంగా చేసుకోండి. గణపతి వారి యొక్క కృపకు పాత్రులు కండి.
గురుగారు, వినాయక చవితి పండుగ గురించి ఎన్నో విషయాలు మన ప్రేక్షకులకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శివోహం. సర్వే జనాః సుఖినో భవంతు.